Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణంలో శ్రీ కాళికాదేవి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని, కమిటీ సభ్యులు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఎమ్మెల్యే బియ్యని మనోహర్ రెడ్డి తెలిపారు. గురువారం దేవాలయ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గా పి బసవరాజ్తో పాటు కమిటీ సభ్యులు ఎమ్మెల్యే సమక్షంలో ప్రమాణ స్వీకారం గావించారు. ముందుగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కమిటీ నూతన పాలకవర్గ సభ్యులను ఎమ్మెల్యే అభినందించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. కాళికాదేవి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఆలయ అభివృద్ధికి పాలకవర్గం సభ్యులు కలిసికట్టుగా కృషి చేస్తూ ప్రణాళికలు సిద్ధం చేయాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పట్లోల బాలరెడ్డి, మాజీ జెడ్పీటీసీ దారాసింగ్, సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, ఉత్తమ్ చంద్, సర్దార్ ఖాన్, చెనిమెల్ల మల్లన్న, బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, ఆలయ ఈఓ నరేందర్, పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధ్యార్థే పాదచరణౌ అర్చన పూజాంచ మహం కరిష్యే. बोलो जगज्जननी महाकाली माता की जय।
आरती तुझांबे जगदंबे तारक विश्व कुटुंबे आरती तुझांबे जगदंबे। चन्दो आनन्दो याति मानस वृन्दा आरती तुझांबे चौथी है पूजा शुभ गोपालिन सुखदाता आरती तुझांबे जगदंबे विश्व कुटुंबे आरती तुझांबे।
बोलो जगज्जननी महाकाली माता की जय। स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति नो अश्वदायी च गोदायी सहजी महाधने धनं मे क्षतां देवी सर्वकामार्थसिद्धये पुत्रपौत्राधनं धान्यं स्वस्ति प्रजानाम् आयुष्मन् श्रीकालिकादेवताभ्यो नमो नमः। नित्यं तदेकं अस्तु अनुराधान विशावर्धयन्ताः शतं जीवेम शरदस्य वीरा उत्तरोत्तराभिवृद्धिरस्तु। श्रीकालिकादेवता पादोदकपावनं शुभं। बोलो जगज्जननी महाकाली माता की।
దీర్ఘమాయు. అశ్వదాయీ చ గోదాయీ ధనదాయీ మహాధనే సర్వకామార్థసిద్ధయే. శ్రీ శక్తి స్వరూప మహంకాళి దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అశ్వదాయి చ గోదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దేవి సర్వకామార్థసిద్ధయే.
అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ, వ్యక్తులకు కానీ, పరోక్షంగా కానీ, ప్రత్యక్షంగా కానీ తెలియజేయుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. ఆమోదించనైనది.
ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి మంత్ర ధనదాన బహుపుత్రావం శతదీర్ఘ సంవత్సర దీర్ఘమాయుః. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్ర ధనం ధాన్యమశ్వస్య జామి గోరథం ప్రజానాం ఆయుష్మంతు కరోతు మాం. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి గీతికా కదా. స్వస్తి మంత్ర ధనుదాన బహుపుత్రావం శతదీర్ఘ. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి మంత్ర ధనదాన బహుపుత్రావం శతదీర్ఘ వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, ధన కనక వస్తువాహనాది సమృద్ధిరస్తు. శ్రీ కాళికా దేవతాభ్యో నమః.
నా తరఫున, అమ్మ తరఫున, దేవి తరఫున మీ అందరికీ నమస్కారం. మనకు మన ఎమ్మెల్యే దేవుడు లాంటి మనిషి.
ఇక్కడే అభినందన సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఇది ప్రమాణ స్వీకారం వెంబడే.
Sir, ready sir. అన్న, బాలరెడ్డి అన్న, బాలరెడ్డి అన్న.
మల్లేశం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పుత్రలాభం శతదీర్ఘమాయు. అస్యాం శ్రీ కాళికా సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. ఫలసిద్ధిరస్తు. విశ్వదాయి గోదాయి ధనదాయి
వేద పండితులు శాసనసభ్యులు గారికి ఆశీర్వచనాలు అందజేస్తున్నారు.
ఆయుష్మంతు.
శాసనసభ్యులు
మహంకాళి మాతా కీ.
మనోహర్ రెడ్డి గారి చేతులపై ప్రమాణ స్వీకారము చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు కాళికాదేవి గుడి చైర్మన్ భద్రేశ్వర గుడి కిరణ్ పటేల్ గారు, మన స్టేషన్ హనుమాన్ శంకర్ గారు ప్రమాణ స్వీకార ఉత్సవానికి హాజరై అందరు ధర్మకర్తలకు, చైర్మన్లకు సన్మానం చేసి మనకందరికీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాల్లో చాలా మంచివి ఉన్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యే దొరకడం అమ్మ ఆశీర్వాదము మనకు. తప్పకుండా ఎమ్మెల్యే గారు మనకు ఉండి మనకు కావాల్సిన దేవస్థానం కావాల్సిన కార్యక్రమం కానీ, డెవలప్మెంట్ కొరకు కానీ మనం అందరం కూర్చొని మన ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసి మనం పనులు తీసుకుందాం. అందరూ చేయూత ఇయ్యాలని కోరుతూ, మరి ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారం. జై హింద్.
అదేవిధంగా ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసి వేదిక మీద ఆసీనులైన ఆలయ కమిటీ చైర్మన్ పి బసవరాజు గారికి, డైరెక్టర్లందరికీ, వేదిక మీద ఉన్న బాల్యం నుంచి ఎంతో విడదీయరాని అనుబంధం ఉంది. మేము మా బాల్యం అంతా ఇక్కడే గడిపాం. ఈ గుడి అంచెలంచెలుగా ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే చాలామంది కృషి చేశారు. ఇది చాలా వెనుకబడి ఉండేది, చాలా గుడిని పట్టించుకునే పరిస్థితి ఉండకపోయేది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా అభివృద్ధి చేశారు. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం చేసిన పి బసవరాజు గారు నాకు మేనమామ అవుతాడు. అయితే ఆయన కొన్ని దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్నారు.
చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మరి సహృదయులు మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారికి, మరియు అన్నగారు ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి గుడికి వారి యొక్క అన్నగారికి, మరి బాలరెడ్డి గారికి, సంపత్ గారికి, శంకర్ స్వామి గారికి, మధుసూదన్ గారికి, మన ధారాసింగ్ గారు, మరియు ఉత్తమ్ చంద్ గారు, మాజీ ఈ ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి మల్లికార్జున్ గారు, మరి ఈ వేదికపై ఉన్నటువంటి అందరూ, ప్రతి గుడికి సంబంధించిన చైర్మన్లు, సభ్యులు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ ప్రజలకు, మా శివభిలాషులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే నాకు ఈరోజు ఎంత సంతోషం అంటే, నేను చిన్నప్పటి నుంచి పి బసవరాజ్ నేను ఒక సొంత అన్నదమ్ములాగా పెరిగినాం. అయితే నాకు తమ్ముడు లేడు, అన్న లేడు, ఒక్కడే ఉండే. అయితే వాళ్ళ తల్లిదండ్రులు నన్ను సొంత చిన్న కొడుకులాగా నన్ను గౌరవించి, ప్రేమించి పెద్దగా చేసిండ్రు. వాళ్ళ ఇంటిని పెరిగిన నేను. అయితే బసవరాజ్ గారి అమ్మగారు అయినటువంటి ఆగమ్మ గారు ఎప్పుడైతే ఇక్కడ బోనాలు తీసుకొస్తుంటారో వాళ్ళ ఇంటి నుంచి మోకాళ్లతోని రోడ్డు మీదకి వెళ్ళి మోకాళ్లతోని వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ మన బోనాలు సమర్పించేవారు. అది నాకు ఎంతో వారి యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు మనోహర్ రెడ్డి గారు సహృదయులు, అందరికీ ఆత్మాభిమానులు అయినటువంటి మనోహర్ రెడ్డి గారు గౌరవించి మా అన్నకు ఇచ్చినందుకు సార్కు మరీ మరీ.
కాళికాదేవి మాత నూతన ఆలయ కమిటీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి, అలాగే నేటి చైర్మన్గా నియమితులైనటువంటి గౌరవ పెద్దలు పి బసవరాజు గారికి, వేదిక పైనటువంటి గౌరవ పెద్దలు ఉత్తమ్ చంద్ గారికి, దారాసింగ్ గారికి, అటువంటి మా మామగారు బసవరాజు మామగారిని ఆయన స్థాయికి బహుశా చిన్నదే కానీ దీనికి సరైన వ్యక్తి మరి బసవరాజు గారు అని గౌరవ ఎమ్మెల్యే గారు గుర్తించి ఇంత పెద్ద గుడికి చైర్మన్గా నియమించడం చాలా సంతోషకరం. మరి అదేవిధంగా మరి యావత్ తాండూరు సమాజం తరపు నుంచి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి. మరి మన వికారాబాద్ జిల్లాలో కూడా దేవాలయాలు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఇంత ఫాస్ట్గా దేవాలయ ఆలయాల కమిటీలు మరి చేపడతలేరు. కానీ కేవలం ఎమ్మెల్యే గారు తాండూరుకి పూర్తిగా అభివృద్ధి జరగాలంటే ఆలయ కమిటీలు నిర్మించాలని చెప్పేసి వారు సంకల్పించి మరి తాండూరులో ఉన్న ప్రతి ఆలయానికి కమిటీలు నియమిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ.
ఆ సర్దార్ ఖాన్ ఒక విషయం చెప్పడం, కాలేజీ ఇద్దరు వాళ్ళతోనే మనం పాకిస్తాన్ చిత్తు చేసినాం. ఆ ఖాళీ ఓన్లీ ఇద్దరు లేడీస్తోనే కానీ తర్వాత వ్యోమిక కానీ వాళ్ళిద్దరు ఆడవాళ్ళతోనే మనం పాకిస్తాన్ ఈరోజు 9 స్థావరాలు మనం దాడి చేసి వాళ్ళ చేసినాం. అలాగే గుడిల విషయానికి వస్తే.
చాలా రోజుల తర్వాత అన్ని గుళ్ళకు కూడా కార్యవర్గాలను ఏర్పాటు చేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కింది. అలాగే ఈ పెద్ద ఆర్థిక బలంగా ఉన్న గుడి ఇది. ఈ గుడిని కూడా మనం 100% అభివృద్ధి చేయాల్సిన, వీటి అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారు తర్వాత
దాదాపు 50 ఏళ్ల నుంచి ఒక పార్టీలో సేవ చేసుకుంటూ మరి ఈ యొక్క వయసులో కూడా మరి సేవ చేస్తా అని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్పడం, మేమందరం కూడా మంచి మంచి ఆయన ద్వారా ఈ యొక్క టెంపుల్కు మంచి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ మరి ఎమ్మెల్యే గారు కూడా ఆయనపై పూర్తి బాధ్యతలు పెట్టడం జరిగింది. మనకి సికింద్రాబాద్లో ఏవైతే మహంకాళి ఆలయం ఉన్నదో ఈ యొక్క తాండూరు ప్రాంతంలో ఈ ఆలయం మరి పెద్ద రోడ్డు, స్టేషన్ రోడ్డు ఉండడం చాలా సంతోషం. కాబట్టి దీనికి దాతలు ముందుకు రావాలని చెప్పి నేను కోరుతాను. ఎవరే కానీ దాతలు ముందుకు వచ్చి, దాదాపు మల్లన్న గారు ఇప్పుడు చెప్తున్నారు, ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ ఉంది, నేను కూడా చైర్మన్ చేసిన అప్పుడు ఈ దుకాణాలు కట్టిన అని చెప్తున్నాడు. నేను దీనికి డిజైన్ గా చాలా మంచిగా కావాలంటే ముందు దాతలు అందరూ ముందుకు రావాలి. మరి దాతల కోసం ప్రయత్నం చేయాల్సిన పని మరి వీరి మేనేజ్మెంట్ ఇప్పుడైతే ఏదైతే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి చైర్మన్ అయినరో అందరినీ కలుపుకొని తాండూరులో చాలా మంది డబ్బున్న వాళ్ళే కానీ పెద్దలు ఉన్నారు, భక్తి భావం ఎక్కువ ఉన్న తాండూరు ప్రాంతంలో ఈ యొక్క గుడిని మనోహర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఎందుకంటే చాలా చక్కగా తాండూరుకి ఈరోజు రాష్ట్రంలో 4వ 5వ నంబర్ ఉన్నది మన తాండూరు నిధులు రావడానికి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది దౌలాపూర్.
కర్తలను నియమించారు. పెద్దలు వారి యొక్క చొరవ ఏది మిగలకుండా అన్ని దాదాపుగా ఇంకా ఒకటి రెండు మిగిలి ఉండొచ్చు బయట, కానీ తాండూరులో అయితే దీనికి బసవరాజు గారు మరి ఇంతకుముందు సర్దార్ అన్న చెప్పినట్లు మిత్రులు వారికి తోడు వ్యక్తి కూడా మాజీ మల్లన్న కూడా ఉన్నారు. ఆయనకు మర్చిపోయినా, ఎందుకంటే ఇప్పుడు మల్లన్న గారు అదే దీనికి 3 రోజాలు ఉన్నాయి, ముగ్గురికి బాధ్యతల పోతాం. మరి ఈ గుడి కాళిక యొక్క ఫంక్షన్ హాల్ అయితే ఉందో మీరు ముగ్గురు మీద పెట్టి ఈ ఫంక్షన్ హాల్లో తప్పకుండా బసవరాజన్న గారి పీరియడ్లో మీరు ముగ్గురు బాధ్యత తీసుకొని ఉంటది. దీని పెద్ద ఆకారం తప్పక ఉంటది. ఎమ్మెల్యే
ఇంతకుముందు ఎవరు పట్టించుకోలేదు కానీ మనకు మనోరంగా ఇంత జరుగుతుంది చెప్పిండు. ఇక్కడ పక్క జిల్లాలో పక్క నియోజకవర్గంలో ఏ గుడి గిట్ట లేదు. ఇంత తొందర ప్రతి చైర్మన్ డెవలప్ చేయాలి.
గుడి చైర్మన్ కాకుండా మార్కెట్ చైర్మన్లు అయితే స్టేట్ లెవెల్లో ఒక 13 నియోజకవర్గ చైర్మన్లు చేసి తెచ్చిండు. అది ఒక్క నెల లోపలనే. మనోరన్న అంటే ఖాళీ గుడి చైర్మన్లు, మార్కెట్ కమిటీ కాకుండా తాండూరుని ఇట్లా ఏ కళ్ళు తెరిచి సాయంత్రం అది ఇవ్వాలి అన్నాడు.
విధంగా తాండూరు ప్రాంత శాసనసభ్యులు శ్రీ మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ ఆ జగన్మాత ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బసవరాజు గారు అంకుల్, మాకు నేను మా ఇల్లు ఇక్కడ రాఘవేంద్ర కాలనీలో ఉన్నా, నేను పుట్టి ఇక్కడనే పెరిగిన కానీ ఎక్కువ మటుకు మా బసవరాజు అంకుల్ గారి ఇంట్లోనే ఉంటుంది. అంతటి 20 సంవత్సరాల ప్రేమ ఆప్యాయత, వారు అమ్మవారి యొక్క ప్రియ భక్తులు. ఇంతటి అవకాశం ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం వారికి లభించడం ఆ జగన్మాత కృపగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ముదిరాజ్ బంధువులందరికీ, మనం ఎన్ని కులాలుగా ఉన్నా, ఎన్ని వర్గాలుగా ఉన్నా మనం అందరం హిందువులుగా బంధువులుగా ఉండాల్సిన సందర్భం ఆసన్నమే. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు, అది హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, భరతమాత ముద్దు బిడ్డలు. వారంతా ఈ దేశం యొక్క మట్టి మీద బతుకుతూ, ఈ దేశం గాలి పీలుస్తూ, ఈ దేశం నీళ్లు తాగుతున్నటువంటి భరతమాత పుత్రుడు. కాబట్టి ఈ దేశానికి ప్రతి ఒక్కరు రుణపడి ఉండాల్సిన సందర్భం ఉంది. నువ్వు కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ఆ, బీజేపీ, సిపిఎమ్మా, సిపిఐయా, ఇదంతా కాదు. మనమందరం భరతమాత ముద్దు బిడ్డలు. ఫస్ట్ దేశానికి ఉన్నటువంటి ఆపత్కాల సమయంలో మనమందరం ఒకటి కావాల్సిన సందర్భం, సమయం ఎంతో అవసరం ఉంది. ముఖ్యంగా మన తాండూరు ప్రాంతం అనేది తెలంగాణలోనే అత్యధిక దేవస్థానం అంత ఆధ్యాత్మిక నగరమైనటువంటిది మన తాండూరు ప్రాంతం.
కాళికాదేవి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా ఇప్పుడే ఆలయ కమిటీ చైర్మన్గా తాండూరుకు ఒక భీష్మ పితామహుడు లాంటి వ్యక్తి బసవరాజు గారికి ప్రమాణ స్వీకారం చేసి కాళికాదేవి ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్గా సభాధ్యక్షుడిగా బసవరాజు గారికి, ఇప్పుడే ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ప్రమాణం చేసినటువంటి విజయ్ కుమార్ గారికి, వెంకటేష్ గారికి, నరహరి గారికి, శివకుమార్ గారికి, లాలప్ప గారికి, సునీత గారికి, ఆలయ కమిటీ పూజారి గారికి, ఈవో నరేందర్ గారికి, గౌరవ వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, దారాసింగ్ గారికి, ఉత్తమ్ చంద్ గారికి, రాజ్ కుమార్ గారికి, మల్లన్న గారికి, మధుసూదన్ మధుసూదన్ గారికి, రిటైర్డ్ డిఎస్పి, మనకందరికీ ఒక మంచి ఎక్కడ పోయినా ఆధ్యాత్మికంగా ఏ విధంగా ఉండాలని చెప్పి తన మొత్తం నిత్యం దాంట్లోనే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక మంచి మార్గాన నడిపించేటువంటి శంకర్ గురు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మాజీ కౌన్సిలర్లకు, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ కాళికాదేవి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.